హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు corn mixture చూపిస్తున్నానండి. corn mixture అయితే నాకు చాలా ఫేవరెట్ అండి, చాలా ఇష్టం నాకు. ఈ corn mixture చేసుకోవడం అయితే వెరీ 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 ఈజీ అండి. 5 నిమిషాల్లో చేసి అక్కడ పక్కన పడేయచ్చు. దీన్ని మనం డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే ఒక నెల రోజులు పిల్లలకి స్నాక్స్కి దిగులు ఉండదు. ఈ corn mixture ఎలా చేయాలో నేను ఇవాళ మీకు చూపిస్తాను. మీరైతే తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. చాలా ఈజీ చేసుకోవడం. సో మనం గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ corn mixture చేయడానికి మనకి ఏం కావాలంటే ముందుగా కార్న్ తెచ్చుకోవాలండి. మనం ఇవి బయట దొరుకుతాయి సూపర్ మార్కెట్స్లో. అవి తెచ్చి మనం దీన్ని వేయించుకుని దీన్ని మిక్చర్ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఆయిల్ వేడి చేసుకుని ఈ కార్న్ ఇలా వేసి నూనెలో వేసి చక్కగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించి పక్కన తీసి పెట్టేసుకోండి. దీంట్లో కొంచెం నూనె ఎక్కువ పీలుస్తుంది, అందుకని మీరు ఇవి ఒక టిష్యూ పేపర్ మీద తీసుకుంటే నూనె కొంచెం మొత్తం అబ్జార్బ్ అయిపోతుంది టిష్యూ పేపర్కి. సో ఇలా వేయించుకోవడం, ఒక గుప్పెడు కార్న్ అలా వేసి దీన్ని కొంచెం సేపు అలా వేయించేసుకుని దీన్ని తీసి ఒక టిష్యూ పేపర్ మీద ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా చక్కగా దాంట్లో ఉన్న నూనె అంతా తీసేయండి. ఇలా ఎన్ని corn flakes మీకు కావాలంటే అన్ని corn flakes మీరు వేయించేసుకోండి. తర్వాత వేరుశనగ గుళ్ళు ఒక అరకప్పు వేరుశనగ పప్పు దీంట్లో నూనెలో అదే నూనెలో వేయించేసుకోండి. వేయించేసుకుని దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో సగ్గుబియ్యం దొరుకుతాయి కదండి, మన పెద్ద సగ్గుబియ్యం, అవి కూడా నేను ఇవాళ వేశాను. అవి మీరు దీంట్లో పెట్టి బాగా అన్ని పైకి తేలాలండి. ఇలాగా చక్కగా ఒక నూనె మీద బాగా తేలే వరకు చక్కగా సగ్గుబియ్యం కూడా వేసుకుని దీంట్లో వేసుకోండి. మీరు కావాలంటే అటుకులు కూడా వేయించుకోవచ్చు, అవి కూడా ఇంకా బాగుంటాయి. తర్వాత మనం తినే మంచి పప్పులు, తెల్లగడ్డ, కరివేపాకు అన్నీ వేసి ఇవి కూడా దీంట్లో వేసి చక్కగా క్రిస్పీగా అయ్యే వరకు ఉంచి వేయించేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. మీరు కావాలంటే దీంట్లో నేను చెప్పినట్టు అటుకులు కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వేయించిన కార్న్ఫ్లేక్స్ అని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు, సగ్గుబియ్యం, మంచి పప్పులు, కరివేపాకు, గార్లిక్, తెల్లగడ్డ అన్నీ వేసి దీంట్లో వేసేసుకోండి. తర్వాత దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు, కారం, తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకుని దీన్ని చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకొని దీన్ని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో వేసి పెట్టుకున్నారంటే మీరు ఈవినింగ్ టైమ్స్ పిల్లలు రాగానే ఇలా ఈ స్నాక్స్ ఇచ్చి ఒక గ్లాస్ పాలు ఇచ్చారంటే పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇవి చాలా హెల్దీ కూడా కాబట్టి మనం ఇలాంటి స్నాక్స్ ఇంట్లో చేసి పెట్టుకుంటే హెల్దీగా మన పిల్లలకి ఇవ్వచ్చు. మనము ఈవినింగ్ టైం అలా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలాంటి స్నాక్స్ తింటే చాలా టేస్టీగా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. మీ.